పరువు కంటే ప్రాణం గొప్పది సార్.
కాళీ మహారాజ్ యమరాజ్ అయిపోయాడా?
సార్, ఆ ఇంట్లోకి ఎవరెళ్ళినా తిరిగి రాలేదు. కాళీ మహారాజుకి ఎదురు చెప్తే చంపేస్తాడు. సార్, లోపలికెళ్ళి బయటకు వచ్చే వరకు కొంచెం మెల్లిగా మాట్లాడండి.
అంత భయం ఎందుకు, రా.
నమస్తే అన్న.
Rudra Maharaj, son of Kali Maharaj, care of Malkajgiri. మీ అబ్బాయి రుద్ర పబ్లిక్ భూములని కబ్జా చేయటం కారణంగా అతనిపై కోర్టు వారు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. పిటిషన్ వేసిన వాడు బిల్డర్ మాత్రమే కాదు, ప్రభుత్వంకి సంబంధించిన ఒక పెద్ద కాంట్రాక్టర్ కూడా. మీ అబ్బాయి కోర్టులో సరైన సమయంలో హాజరైతే శిక్ష తగ్గుతుంది, లేదంటే వాడిని జీవిత ఖైదు నుంచి ఎవరూ తప్పించలేరు.
సార్ సార్ సార్, ఏం చేస్తున్నారు మీరు? వేలు చూపించకండి.
రేయ్, వాడి పేరేమన్నా?
బుకారి.
బుఖారి. రేయ్, మా రుద్ర మీద ఈగ వాలినా సరే ఈ కాళీ మహారాజ్ దాన్ని చంపేస్తాడు. రేయ్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ చేతిలో ఎంతవరకు పేడ ఉంటుందో అంతవరకే శత్రు ప్రాణంతో ఉంటాడు.
ఆ గోడ మీద ఉన్నవి పిడకలు అనుకుంటున్నావా? మమ్మల్ని ఎదిరించిన వాళ్ళ ప్రాణాలు పైకి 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 పోయాయి. రేయ్ పోలీస్, చల్ చల్.
దండాలన్నా.
వచ్చాడు పోలీసోడు నా కొడుకుని తీసుకెళ్ళడానికి.
నానా, ఇక మేము వెళ్ళొస్తాం.
రేయ్ రుద్ర.
నానా,
మందిరంలో గనక పాము కనిపిస్తే జనాలు నాగదేవతని పూజ చేస్తారు. అదే పాము ఇంట్లో కనిపిస్తే భయపడి చంపేస్తారు. ఎందుకు చంపుతారో తెలుసా? అది చంపేస్తుందని వాళ్ళ భయం. మొదటి దాంట్లో భక్తి కనిపిస్తుంది, రెండో దాంట్లో తెగింపు కనిపిస్తుంది. అర్థమైందా? అది ఎవడి కళ్ళలో అయితే కనిపిస్తుందో ఆ క్షణమే వాడిని చంపేయాలి.
సరే నాన్న, వెళ్ళొస్తాం.
వెళ్ళు, జాగ్రత్త.
వెళ్ళొస్తాను మావయ్య.
మంచిది.
వెళ్ళొస్తాను నాన్న.
మంచిది.
రా చిన్ను.
చెప్పింది గుర్తుపెట్టుకో, జాగ్రత్త.
సరే నాన్న, తప్పకుండా.
అమ్మా అమ్మా, అన్నెలా పుట్టాడు?
ఆ దేవుడిచ్చాడు నానా.
మరి నేను?
నిన్ను కూడా ఆ దేవుడే ఇచ్చాడు.
అందరినీ దేవుడే ఇస్తే శంకరన్న ఏమన్నా డమ్మీనా?
పిల్లల ముందు ఎలా మాట్లాడాలో తెలీదా నీకు? పదండ్రా.
అయినా ఇవన్నీ మనకెందుకు లేరా.
నాన్న ఎందుకు డమ్మీ అంటుండ్రు?
ఓకే.
చేసుకున్నాడు రో.
ఇక్కడ ఆగండి. Thanks. ఈరోజు నేను చదువుతున్న ఈ డిగ్రీ మీరు పెట్టిన భిక్షే.
వేరే దేనికో అనుకున్నా, అది చెప్పడానికి ఇంత దూరం రావాలా? క్లాస్లోనే చెప్పొచ్చుగా.
క్లాస్లో చెప్తే మన ఇమేజ్ ఏం కావాలి, అందుకే ఇక్కడికి తీసుకొచ్చి చెప్తున్నా.
It's okay.
ఈరోజు నేను చదువుతున్న ఈ డిగ్రీ మీరు పెట్టిన భిక్షే.
రోజు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు.
Okay, go.
ఏం మాట్లాడుకుంటారో తెలియదు. నేను చెప్తే వినలేదు కదా నువ్వు, చూడు.
ప్రతాప్ రెడ్డి కూతురు సంధ్యరా. శివగాడితో కాలేజీలో ఎక్కువ క్లోజ్ ఉంటుందిరా.
వాడితోనా? ఫిగర్ అదిరింది. Hello Sandhya, I'm Subbareddy, science గ్రూప్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నా. డిగ్రీ ఫినిష్ అవ్వగానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
So why are you telling to me?
మరి చేసుకోబోయే అమ్మాయికి తప్ప మరెవరికి చెప్పమంటావు? నిన్న చూడగానే ఫిక్స్ అయిపోయా నిన్నే పెళ్లి చేసుకోవాలని. I love you.
Sorry, not interested.
నేనంటే ఇష్టం లేదా, లేదా లవ్ చేయడమే ఇష్టం లేదా?
Get lost, idiot.
ఏ ఆగు.
అమ్మాయిల గొడవలకు నువ్వు రావు కదా, ఎందుకు వచ్చావు?
అమ్మాయిల గొడవలకు రానని చెప్పాను కానీ అమ్మాయిలకి ఏదైనా ప్రాబ్లం వస్తే చూస్తూ ఊరుకుంటానా? ఈ అమ్మాయికి ఏదైనా ప్రాబ్లం జరిగితే ఎవ్వడిని వదిలిపెట్టా. జాగ్రత్త.
రేయ్ అది చూడరా, లవ్ స్టార్ట్ అవుతుంది.
రండి సార్ తొందరగా.
ఆకలి.
కొంచెం దూరం వెళ్తే మెయిన్ రోడ్ వస్తుందేమో సార్. దగ్గరలో ఏదైనా పోలీస్ స్టేషన్ ఉంటే మనం కంప్లైంట్ ఇస్తే కుప్పం తీసుకెళ్తారు సార్.
ఏంటయ్యా పోలీస్ స్టేషన్ అంటున్నావు? పోలీస్ స్టేషన్ గిలీస్ స్టేషన్ ఏం వద్దు. రేపు ప్రతాప్ రెడ్డిని కిడ్నాప్ చేశారని ఊరంతా న్యూస్ అవుతుంది, నా పరువు పోతుంది. నేను పోలీస్ స్టేషన్కి రాను.
అందుకే మెయిన్ రోడ్ వరకు వెళ్తే ఎవరైనా లిఫ్ట్ ఇస్తారండి.
వెంకట్రెడ్డి. ఏ నువ్వు నోరు మూసుకొని ఉండు. ఆయన రెడ్డి, నేను మాట్లాడతానుండు, నేను మాట్లాడతా.
అవును సార్, అవునవును, Okay sir.
వాళ్ళు ఉండారా?
ఫోన్ మాట్లాడుతున్నాడు.
సరే, మళ్ళీ పని చెప్తానండి. ఓకే.
రెడ్డి నమస్తే, బాగున్నారా?
నమస్తే, చెప్పండి.
నా పేరు ప్రతాప్ రెడ్డి, మేం కుప్పం వెళ్ళాలి. ఓ చిన్న ప్రాబ్లం, మా డబ్బులు పోయాయి. భోంచేసి 2 రోజులయ్యింది. ఒక 2000 ఇస్తే ఊరెళ్ళగానే మీకు రిటర్న్ పంపించేస్తాను.
2000 సరిపోతాయా? ఇంకేమైనా కావాలా?
అడ్జస్ట్ అవుతాం, సరిపోతాయి.
బాగుందయ్యా మీ ప్లాను. కొత్తగా ఇలా ఆడుకోవడం కూడా మొదలుపెట్టారా? ఎలక్షన్లకే కులాన్ని వాడుకునేవారు, ఆఖరికి ఆడుకోవడానికి కూడా వాడుకుంటున్నారా?
నేను చెప్పేది నిజం.
చూడు, డబ్బులు కావాలంటే అడిగి తీసుకోండి, అంతేగాని రెడ్డి అని మా క్యాస్ట్ను వాడుకోవడం కరెక్ట్ కాదు.
నా పేరు ప్రతాప్ రెడ్డి.
నిజంగా రెడ్డినే.
చూడు, నీ వయసును చూసి వదిలేస్తున్నా. 5 నిమిషాలు నీకు టైం ఇస్తున్నా, కనపడొద్దు.
ఆయన చెప్పేది నిజమేనయ్యా. ఆయన పేరు ప్రతాప్ రెడ్డి.
మళ్ళీ అదే మాట చెప్తున్నావు.
రండి సార్ వెళ్దాం.
ఉండు ఉండు, నీ పని చెప్తా.
బాబు బాబు బాబు,
చెప్పండి అయ్యా.
చాలా దాహం వేస్తోంది, తాగడానికి కాస్త నీళ్ళు ఇప్పించండి.
రాజీ, వీళ్ళు కొంచెం నీళ్లు తీసుకురాపో రాజీ.
కాస్త తొందరగా తీసుకురమ్మా.
రండి, ఇలా కూర్చోండి అయ్యా. మీరు కూడా రండి అయ్యా.
ఇమ్మా,
ఇదిగో అయ్యా.
అయ్యా ఒక్క నిమిషం ఆగండి అయ్యా. రాజీ, నువ్వు వెళ్ళి భోజనం తీసుకురాపో.
ఆ? సరే.
కాస్త తాగని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయ్యా, భోజనం చేస్తారు కానీ ముందు చేతులు కడుక్కోండి అయ్యా, కడిగండి. అయ్యా, మీరు ముందు నీళ్లు తాగితే ఎక్కువ తినలేరని ఆపాను. ఇప్పుడు కడుపు నిండా తినండి అయ్యా.
తింటానయ్యా.
ఎందుకు ఇక్కడ ఉన్నారు?
మేమిద్దరము లవ్ మ్యారేజ్ చేసుకున్నామయ్యా. పెద్దలు ఒప్పుకోలేదు ఎలాగో, అందుకే ఇలా ఊరి బయటకొచ్చి ఉంటున్నాం. ఇంకొంచెం పెట్టమంటారయ్యా?
ఏమ్మా సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషంగా ఉన్నామయ్యా.
చూశారా, లవ్ మ్యారేజ్ అంట, సంతోషంగా ఉన్నారు. వినపడిందా?
నాకేం చెవుడా, విన్నానులే.
అయ్యా మీరు ప్రశాంతంగా తినండి.
వంకాయ బాగుందమ్మా.
వంకాయో టెంకాయో ఆకలి తీరడానికి తిండి దొరికింది, తిను.
ఏ
కులము మతము డబ్బుతో సంబంధం లేకుండా ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి సార్.
ఏయ్ ఏయ్.
ఇంతకన్నా ఏం కావాలి? వీళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే ఎంత ఆనందపడతారో చెప్పండి. ఏమంటారు సార్?
ఈ బట్టలు తీసుకోండి అయ్యా.
అది కదమ్మా, మంచి భోజనం పెట్టావా? చాలమ్మా, చాలు.
అయ్యా, ఇది మా నాన్న సంవత్సరికం కోసం తీసుకున్న బట్టలయ్యా. తీసుకోండి, పెద్దవారు ఇలా చూడలేకున్నా పర్లేదయ్యా, తీసుకోండి. పర్లేదయ్యా, తీసుకోండి అయ్యా.
అదిగో మెయిన్ రోడ్డు. ఏదైనా వెహికల్ ఆపు. ఇక నడవడం నా వల్ల కాదు కానీ.
సరే సార్, మీరు వెళ్ళి కూర్చోండి.
ఇదిగో అదిగదిగదిగో వస్తుంది చూడు.
ఏ స్టాప్, ఆపండి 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 ఆపండి.
హలో, ఎక్కడికి వెళ్ళాలి?
మేము వెళ్ళే చోటికి మీరు రాలేరు, కానీ మీరు ఎంత దూరం వెళ్తారో అక్కడికి వస్తాం పదా.
ఎక్కండి. మరి టీ అన్న ఇప్పిస్తారా లేదా?
మీరు ఇప్పిస్తే తాగి పెడతాం.
సరే సరే సరే. ఇవి కూడా వేస్ట్ టికెట్లే. మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్ తెచ్చిన వేస్ట్ ఫెలో ఎవడు సార్?